హాయ్ అండి, ఈరోజు పానీపూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పానీపూరి చేయడం చాలా ఈజీ అనే, కానీ బయట తిన్నంత టేస్ట్గా రావాలంటే ఏం చేయాలో, ఎక్కడ కూర్చొని తింటే ఆ టేస్ట్ వస్తుందో చెప్ తెలియాలంటే వీడియో మధ్యలో అయినా సరే లాస్ట్లో అయినా ఎక్కడైనా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా బఠానీ తీసుకొని రాత్రి ఒకసారి కడిగేసుకొని రాత్రి అంతా నానబెట్టి పెట్టేసుకోవాలి. ఇది మార్నింగ్ మనం చేసుకునే ముందు ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం అందులో వాటర్ యాడ్ చేసేసుకొని ఆలు రెండు తీసుకున్నాను, ఆలుగడ్డ మొత్తం పొట్టు తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది కుక్కర్లో చేసుకోవాలండి. బొగోనలో చేసుకుంటే మన ఆస్తులు అమ్మినా సరే ఈ బఠానీ అనేది కుక్ అవుతలేదు. కుక్కర్లో వేసేసుకొని ఒక ఒక త్రీ గ్లాస్ నుంచి ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఒక పన్నెండు నుంచి పదమూడు విజిల్స్ పెట్టుకుంటే అప్పుడు పప్పు అనేది బాగా ఉడుకుతుంది. బౌల్లో పెట్టుకొని చేసుకోకండి, నాకు కుక్కర్లో అవైలబుల్ లేదని నేను గిన్నెలో పెట్టుకొని కుక్ చేసుకుంటున్నాను. అది గ్యాస్ ఆన్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు చూద్దాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒకసారి మంచిగా కడిగేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని నానబెట్టి పెట్ పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా క్లీన్గా చేసేసుకొని నీళ్ళు పోసేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి పప్పు చెక్ చేసుకుందాము. పప్పులో కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా ఉడకలేదు, ఇంకా టైం పడుతుంది. ఒకసారి చెక్ చేసుకుందాము. నేను ఒక సెవెన్ నుంచి ఎయిట్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. చూడండి, టూ అవర్స్కి త్రీ అవర్స్కి ఇంత ఉడికింది. ఇంక ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇలాంటిది ఒకటి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్గా ఉండదండి. అందులో కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవడానికి ట్రై చేయండి. నాకు కుక్కర్ అవైలబుల్ లేదని నేను గిన్నెలో వేసుకునే వరకు త్రీ అవర్స్ పట్టింది నాకు ఉడకడానికి. అది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు వాటర్ అనేది చూసుకుందాము. ముందుగా నానబెట్టిన చింతపండులో బాగా పిసుక్కున్న తర్వాత అందులో ఉన్న పిప్పంతా తీసేసుకొని మూడు నుంచి నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మూడు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ పుల్లగా ఉండదు, ఎక్కువ సప్పగా ఉండదు. మూడు నుంచి నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నారంటే అది మంచి క్లీన్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి మసాలా చూద్దాము. మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా మంచి క్లీన్ చేసుకొని అందులో వేసేసుకోండి. నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకొని garam masala one tea tea spoon నిండా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటర్ అనేది మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు అందులో యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా మెత్తగా పేస్ట్ అవుతుంది. ఇది మొత్తం అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మొత్తం అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు రుచికి తగినంత, కారం మీ రుచికి తగినంత యాడ్ చేసేసుకోండి. మీకు స్పైసీగా అనేది ఎక్కువ కావాలంటే కారం అనేది ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. ఉప్పు వేసేసుకున్న తర్వాత కారం అనేది యాడ్ చేసేసుకోవాలి. Chaat masala one table spoon నిండా యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా లేకపోతే నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు, కానీ మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలంటే చాట్ మసాలా అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలని. ఎక్కడైనా ఈ రోజులలో సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది, తెచ్చుకొని చేసుకోవడానికి ట్రై చేయండి ఒకసారి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూద్దాము. మొత్తం పులుపు అన్నది సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం స్పైసీ అనేది తక్కువ అయింది, కొంచెం కారం అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను. మీకు స్పైసీ కొంచెం తక్కువ కావాలంటే ముందు వేసుకున్నంత రెండు టీ స్పూన్ నిండునే యాడ్ చేసేసుకోండి. అది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ముందు రెడీగా చేసి పెట్టుకున్న పప్పు అనేది అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత ముందుగా మనం వాటర్ అనేది రెడీ చేసుకున్నాం కదా పానీపూరిలోకి, ఆ వాటర్ అనేది మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ నిండా అందులో యాడ్ చేసేసుకోవాలి. లేదు మీకు గట్టిగా ఉండాలంటే అలాగే పెట్టుకోండి, కొంచెం జారుతూ ఉండాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. కారం రుచికి తగినంత, కొంచెం గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వరకు, కొంచెం ఉప్పు రుచికి తగినంత వేసేసుకొని, వాటర్లో కూడా సాల్ట్ కారం అనేది ఉంటుంది కాబట్టి ఇందులో చూసి వేసుకోండి. కొంచెం స్పైసీగా తినే లవర్స్కి అయితే చాలా బాగుంటుందండి. కొంచెం తక్కువ ఉంటే చూసి వేసుకోండి మీకు ఎంత కావాలనేది. ఒకసారి మొత్తం కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేయడమే. ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. ఒక రెండు ఒక రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గ్యాస్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ అనేది నైంటీ పర్సెంట్ వరకు హీట్ అయి ఉండాలండి. చల్లగా ఉన్నప్పుడు వేయకూడదు. వేసేసామంటే అవి పూరీలా పొంగవు. నేను ఈ ప్యాకెట్ సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను. థర్టీ రూపీస్ పడింది, టూ ఫిఫ్టీ గ్రామ్స్. చాలా వచ్చినాయండి. టూ టైమ్స్ మనం చేసుకొని తినవచ్చు. చూడండి, ఇట్లా వేడివేడిగా ఆయిల్ ఉన్నప్పుడు ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఒకటేసారి వేసేసుకొని అలాగే ఉంచేయకూడదు. ఒక సెకండ్కి ఒకసారి సెకండ్కి ఒకసారి కలుపుకుంటూ ఉంటుంటే ఇవి బాగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో, ఒక్కడు కూడా వేస్ట్ కాకుండా మంచి అన్నీ ఈ విధంగానే వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ప్యాన్లోకి వెళ్ళి తీసేయడమే. ప్ర అన్నీ ఈ విధంగానే చేసేసుకోవాలి. అన్నీ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే. చూడండి ఎంత చక్కగా కలర్ అంత చక్కగా వచ్చేసాయో. ఇవి అన్నీ ఒక మొత్తం సర్వ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం హోల్డ్ చేసేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దాల్ అందులో యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ అందులో వేసుకునేది ఉంటే వేసుకోండి. మీకు టేస్ట్ ఎలా తినాలనిపిస్తే అలా తినేయండి. వాటర్లో ముంచుకొని తింటుంటే చాలా బాగుందండి. స్పైసీ స్పైసీగా, స్పైసీ లవర్స్కి అయితే సూపర్గా నచ్చుతుంది. కొంచెం స్పైసీ తక్కువ ఉండేది ఉంటే కారం కొంచెం తక్కువ యాడ్ చేసేసుకోండి. పప్పు మాకు గిన్నెలో ఉడకబెట్టినాం కాబట్టి ఎక్కువ ఉడకలేదండి. గ్యాస్ మీ కుక్కర్ మీద వేసుకొని ఉడకపెట్టుకొని పప్పు అనేది చాలా బాగుందండి. మనం ఇంట్లో ఎంత పర్ఫెక్ట్ చేసుకున్న టేస్ట్ ఎందుకు రావడం లేదంటే అక్కడ మనం మురికి కాలువల పక్కన, బాత్రూంల పక్కన వాళ్ళు చేసి మనకి ఇస్తుంటే ఆ టేస్ట్ అనేది వస్తుందేమో, నాకైతే అదే అర్థమైంది. ఎంత పర్ఫెక్ట్ చేసినా టేస్ట్ వస్తలేదు. భయ కొంచెం ప్యాస్ దాలో పానీ దాలో అని మనం అడుక్కుంటా వాళ్ళు గోక్కుంటా మనకి ఇస్తారు చూడండి, ఆ టేస్ట్ అనేది వేరే ఉంటుందేమో కావచ్చు. ఎంత పర్ఫెక్ట్గా చేసినా బాగలేదని కాదండి, చాలా బాగుంది. కానీ వాళ్ళంత టేస్ట్ అయితే లేదు. రావడం లేదని ప్రతిసారి బండ్ల మీద పోయి తినకండి, అనారోగ్యం పాలవుతాము. ఎప్పుడో ఒక్కసారైనా, నెలకు ఒక్కసారైనా ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. నైంటీ పర్సెంట్ అయితే మంచిగానే ఉంటుంది. మళ్ళీ ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. అలాగే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.